Govinda సుందర పదాంబుజమగ్రచిత్తో మందాకిని తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసార తాపానలదగ్ధభావः సమాగతాయామవలోక్య సజ్జః భవంతి బోధామృతశేఖవృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతిశతశిరసిద్ధమజ్జాపయంతి. సోచ్ఛిష్టాయాం సృజనగళితం యాబలాత్కృత్య భుంక్తే goda తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఉందు మదగళిత్త నోళాద తోళ్వళియల్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్. கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்தெங்குங்கோழி அழைத்தனகாள் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலனங்கள் குவினகாள் பந்தாரு விரலியின் மைத்துனன் పేర్పాడ చందామరయ్యకాయాల్ சீரார் வளை எழிப்ப வந்து திறவாய் மகிழ்ந்தேலோ రెంబావాయి. ఉందు మదగళిత్తన్ స్రవించుచుండు మదజలముతో కూడి ఏనుగు బలము వంటి బలము గలవాడును ఓడాద తోళ్ళు వలియన్ శత్రుబలమును చూసి వెనుదీయని భుజముల బలము కలవాడును నందగోపాలన్ నందగోపుల యొక్క మరుమగళే కోడలై కందం కమళం పరిమళము సర్వత్రా వ్యాపించునట్టు పూ పూలు ధరించియుండు కొళలి కొప్పుగలదియునగు నప్పిన్నాయ్ నీలాదేవి కడై తిరవాయ్ తలుపు తీయుము అనినా నేను లేచుటకు తెల్లవారినదా అని అనగా కోళి కోళ్ళు ఎంగు అంతటను వందు వచ్చి అళైత్తనగాండ్ కూయుచున్నవి. అదీనుగాక మాధవి పందల్ మేల్ వసంతకాలములో పుష్పించు పూల గురవింద తీగలు అల్లియుండు పందిరి మీద నిద్రించునట్టు కుయిలిన నంగళ్ కోకిలల గుంపులు పల్కాల్ పలుమరు కూవినగాణ్ కూయుచున్నవి సుమా. పందారు విరలి చెండును పట్టుకొనియుండు వేళ్ళు వ్రేళ్లు గలదానా ఉన్మైతునన్ నీ నాయకుని పేర్పాడ తిరునామములను పాడుటకు అనుగుణముగా సీరార్ సౌందర్యం అతిశయించియుండు వళయ్యొళిప్ప కంకణాద్యాభరణములను శబ్దించునట్ల వందు నడచి వచ్చి సెందామరై ఎర్రతామర పుష్పముల వంటి కయ్యాల్ చేతితో మగిళిందు సంతోషించిన దానవై తిరవాయ్ తలుపు తీయుము. భగవంతునికి భక్తునికి నవవిధ సంబంధములు అంటే తొమ్మిది విధాలైనటువంటి బంధాలు ఉన్నాయి. అవి ఏంటంటే భగవంతుడు తండ్రి, భక్తుడు కుమారుడు, అలాగే రక్షకుడు ఈయన మానవుడు సేవకుడు, శేషి భర్త, జ్ఞేయుడు స్వామి, ఆధారము ఆత్మ, భోక్త, ఇలా తొమ్మిది సంబంధాలు. అది బట్టర్ వారు చెప్పారు. దేహాత్మాభిమానము, స్వాతంత్ర్యము, అన్యశేషత్వము, స్వరక్షణే స్వాన్వయము, అబంధు సంగము, విషయ ప్రావణ్యము కలుగనీయక స్వరూపాను రూపముగా నడుచునట్ల అనుగ్రహించును. ఇట్టి పరమయోపకారి అయిన పరమాత్మకు నీళాతుంగస్తనగిరి తటిలో తెలిపినట్టుల పరమ ప్రీతి పాత్రురాలగు నీళాదేవిని పురుషకారార్థమై లేపుచున్నారు. శ్రీరామాయణములో అచ్చటచ్చట పిరాట్టి పురుషకార మహత్వమును విశేషముగా అభివర్ణించి ఉన్నారు. కనుక పురుషకారము అత్యంతావశ్యకమైనది. నమ్మాళ్వారు తిరువాయిమొళిలో తమ కర్మజ్ఞాన భక్త్యాదులను ఉపాయముగా నెంచక భగవత్ కృపనే ఉపాయముగా నెంచి దానికి దానికి సాధకముగా పిరాట్టి యొక్క పురుషకారమును అపేక్షించిరి. దానిని అనుసరించి ఉడయవరులు గద్యత్రయములో తమకు ద్వయనిష్ట కలుగవలయునని మొదట పిరాట్టిని శరణము పొందుటకై శ్రీశబ్దమును ప్రయోగించిరి. అట్టి పరమోపకారిణీయగు పిరాట్టి శ్రీరామావతారమున జానకీదేవిగాను కృష్ణావతారమునుగా రుక్మిణీదేవిగను వరాహావతారమున భూదేవిగను అవతరించి చేతనులను ఉజ్జీవింపజేయుదురు. కాన ఇచ్చట వీరు నప్పిన్న పిరాట్టిని శరణము పొందుచున్నారు. పెరియ పిరాటియారైన శ్రీదేవిని కదా ఆశ్రయించవలేను, నాచియారైన నప్పిన్న పిరాటిని ఆశ్రయించుట చాలునా అనినా నాచియార్లు పిరాటి యొక్క అవయవ కోటిలో చేరిన వారని ఎరుంగుట చేతను కృష్ణావతారమున ప్రధాన మహిషిగా నుండుట చేతను ఈమెను ఆశ్రయించుచున్నారు. శాస్త్రరీత్యా ముందుగా పిరాటిని శరణాగతి పొందవలసి ఉండగా వీరు రెండవదిగా శరణాగతి చేయుట న్యాయమా? ఈ వివేకము మొదట ఎందుకు లేకపోయెను అనగా అభినివేశ ప్రేరితులగుటచే భోగదశలో క్రమము తప్పి శ్రీకృష్ణుని ఆశ్రయించిరి. అది ప్రయోజన పడనందున పురుషకార మూలముగా ఆశ్రయించవలయునను వివేకము పొంది నప్పిన్న పిరాట్టిని ఆశ్రయించుచున్నారు. ముందు మదగళిత్తన్ మదము పట్టిన ఏనుగు వంటి బలము గలవాడనియు లేక మదపుటేనుగులను చంపువాడనియు కారణమైన తండ్రియగు శ్రీ నందగోపునికి ఇచ్చునట్టి విశేషణము కార్యమైన పుత్రుడగు శ్రీకృష్ణునికి అన్వయించును. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్య పలాయనం దానమీశ్వర భావశ్చ క్షాత్రం కర్మ స్వభావజం అను భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై మూడవ శ్లోకంలో యుద్ధే చాప్య పలాయనం అనినటుల వెనుదీయని అసదృశ్యమైన పరాక్రమం గలవాడు ఇక్కడ నందగోపాలన్ ఆయనకు చెబుతూ ఉన్నారు. యశోదాదేవికి చనవు అధికమగుట చేత శ్రీకృష్ణుని దుడుకు చేష్టలను తిరువాయిప్పాడివారు శ్రీ నందగోపునితో చెప్పుకొనుట వల్ల అట్టి పుత్రభావ మెంచబడుటచే విశేష గౌరవం పొందిన వాడాయను. అట్టి బలవంతుని పుత్రుణ్ణి శరణాగతి చేసిన ఎడల నిర్భయముగా నుండవచ్చును గదా ఎనుట. మరుమగళే ఈమె కుంభుడు అనువారి పుత్రికగా ఉండగా ఆ పేరు చెప్పక నందగోపుని కోడలనుట చేత ప్రసిద్ధమగు వారితో సంబంధము చెప్పబడినది. స్నుష దశరథ స్యాహం శత్రు సైన్య ప్రతాపినః అని పిరాట్టి మామగారిని ప్రశంసించిరి. తిరువాయిప్పాడిలో నుండు ఐదు లక్షల గృహములలో నుండు బాల యవ్వన స్త్రీలకు ఈ పదము అన్వయించునుగాన ఈమె మనకేమి బదులు పలుకక పోయెను. నప్పిన్నాయ్ తమ కష్టము తీరుటకు మిగుల ఆర్తితో వచ్చియుండు సంగతి తెలుపుటకు వారు ఈమెను పేరు పెట్టి పిలిచిరి. అధిక స్నేహము చేత నప్పిన్నాయ్ అనిరి. హే కృష్ణ హే యాదవ అని అర్జునుడు స్వామిని పిలిచి ఉండలేదా? ఈ గదిలో కృష్ణుడు మాత్రమే కలడు, తన సంగతి తెలియరాదని ఆమె బదులు పలకలేదు. కందం కమళం కొళరి, నీవు లేని ఎడల ఇట్టి సువాసన ఎటులో వచ్చును? నీ కొప్పులో నుండి పూల సువాసన వచ్చుట చేత నీవు ఆ గదిలో నుండి సంగతి మాకు విశదపడలేదా? భగవంతునికి సర్వగంధ అని పేరు. అతనికి మరింత పరిమళం కలిగించుటకు నీవు మంచి వాసన గల పూలు కొప్పులో ముడుచుకొని ఉన్నావు కదా. పుష్పములు నీ కొప్పులో చేరి మరింత పరిమళము కలవి అయినవి అని భావము. అంతటి గొప్పదానవు కనుక అతనిని వదలి వెలుపలకి రమ్ము. ఆండాళ్ళు తాను ముడుచుకొని స్వామికి ఇచ్చిన పుష్పములకు పరిమళము అధికముగా నుండెను కదా. కడై తిరువాయ్, నీ యొక్క పరిమళము అను ప్రవాహములో అతన్ని ముంచి నీవు మాత్రము అతనిని అనుభవించుట న్యాయమా? తలుప గడియ తీసి మమ్ము కూడా చేర్చుకొనరాదా? అనగా ఈ అర్ధరాత్రిలో ఎలా లేపుచున్నారు? తలుపు తీయుటకు తెల్లవారవలదా అనినా వందెంగు కోడి అళైత్తనగాండ్, అన్ని దిక్కులలోనూ కోళ్ళు కూయుటే తెల్లవారినదనుటకు గుర్తుగా ఎరుంగుము. అది సరి అయిన గుర్తు కాదు. మీరే కొన్ని కోళ్లను లేపి ఉందురు కనుక ఇంకొక గుర్తు చెప్పవలెను. మాధవి పందల్ మేల్పల్కాల్ కుయిన్లు నంగళ్ కూవినగాళ్, కోకిలల సమూహములు కూయుచున్నవి. అవి పూల పడుకను వదిలి లేచి కుయ్యుటచే తెల్లవారిందని ఎరుంగరాదా? మరియు నీ కరస్పర్శ నీ యొక్క మాటలే ధారకముగా నెంచియుండు. అవి నిన్ను కానక కూయుచున్నవి. ఎందుకనగా ప్రకృతి బంధము విడిపించుటకై అని ఎంచుము. ఈ కోకిలలను సైతము మీరే లేపియుందురు. పందారు విరలి ఇటుల మాట మాటకు బదులు చెప్పుచూ లోపల నేమి చేయుచున్నదో అని గవాక్షముల నుండి బాలికలు తొంగి చూసిరి. ఆమె లోపల పుట్ట చెండును చేతనుంచుకొని పండుకొని ఉండెను. అంతఃపురములో భార్యాభర్తలు బంతులాడుట వాడుక కనుక అదే రీతిగా ఈమెయు స్వామియు ఆడిరి. భగవంతుడు ఓడినందున భోగోపకరణమైన ఈశ్వరుని ఒక చేతితోనూ లీలోప కారణమైన బంతిని ఇంకొక చేతితోనూ అదిమి పట్టుకొని ఉండెను. మేము ఈ అచేతనమైన బంతిగా నుండినను నీ చేతిలో అణిగి ఉందుము కదా. అటులో మీరిరువురు చేరియుండు సంధిలో మమ్ము చేర్చుకొని మీ చేతిలోని బంతి చెండు ఉండునట్లు చేయరాదా అని ఈ బాలికలు నిష్ఠురోక్తులు పలికిరి. ఆమె మీరు వచ్చిన కార్యమేమి అని అడిగను. ఉన్మైతునన్ పేర్పాడ ద్వయమందలి ప్రథమ పదము రీతిగా స్త్రీ అయిన నిన్ను ఆశ్రయించుకొని శ్రీ నీ నాథుడైన నారాయణుని పాడుటకు వచ్చితిమి. అయినా మీరే తలుపు తీసుకొని లోపలికి రండి నేను. తలుపు తీయుటకు మాకు సాధ్యము కాదు. చందామరయ్యకాయాల్ ఇత్యాది సామాన్యమైనది కాదు. ప్రపంచమునందలి సకల చేతనులను కాపాడునట్టి ఎర్ర తామరల వంటి మృదువైన చేతితో తలుపు తీయుము. సీరార్ వళయ్యలిప్ప ఆనందము కలిగించు హస్త హస్తాభరణములు శబ్దము వినవచ్చునటుల తలుపు తీయుము. వందు తిరవాయ్ పండుకొని ఉన్న ఉన్నట్టులే కాక లేచి నాలుగు అడుగులు నడిచి వచ్చి నీ నడక అందమును చూపి స్వామియు మేమును సంతోషించునట్ల తలుపు తీయవలేను. ముగిలిందు మేము వచ్చి ఇటుల లేపుచున్నామని కోపించుకొనక మిగుల సంతోషముతో వచ్చి తలుపు తీయము. మేము ఇందరము వచ్చి నీ వాకిట నిలిచి ఉన్నామని అలక్ష్యము అమర్యాద చేయక పురుషార్థముగా నెంచి తెరచి మమ్ములను అందరినీ చేర్చుకొని అనుభవించవలెను. అదే పెద్ద కార్యమని తెలిపిరి. ఈ పా ఈ పాసురము సంప్రదాయ సిద్ధాంతమైన పురుషకార స్వరూపమును విశేషముగా తెలుపుటచే నిత్యానుసంధానములోనికి మిగుల విశేషమైనదని ఎంబెరుమానార్లు అభిప్రాయపడిరి. వారికి చాలా ఇష్టమైనటువంటి పాసురము. ఎంబెరుమానారు అంటే రామానుజుల వారికి వారికి చాలా ఇష్టమైనటువంటి ఈ పదునెనిమిదవ పాసురము. ఉందు మదగళిత్త నోడాద తోళ్వలియల్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ கந்தம் கமலும் குழலி கடை திருவாய் வந்தெங்கும் கோழி அலைந்து இணைத்தனகாள் மாதவி பந்தல் மேல் பல்கால் குயல் நங்கள் குவினகாள் பந்தார் விரலையின் மைத்துனன் பேர்பாட செந்தாமரை எக்கையால் சீராறு வளையலிப்ப வந்து திருவாய் மகிழ்ந்தேலோ ரெம்பாவாயி. ఆండాళ్ తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.